హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక స్టోరీ తెలుసుకుందాం. రెండు కుండల కథ. రాగి కుండ, మట్టి కుండ. ఒక పేదరాలి వద్ద రాగి కుండ, మట్టి కుండ ఉండేవి. రాగి కుండ ఎప్పుడు మెరుస్తూ చాలా దృఢంగా ఉండేది. ఇక బలహీనమైన మట్టి కుండను చూసి ఎప్పుడూ చిన్న చూపు చూసేది. ఒకసారి ఆ గ్రామానికి వరదలు వచ్చి పేదరాలి ఇంట్లో వస్తువులతో పాటు రాగి కుండ, మట్టి కుండ కొట్టుకుపోయాయి. ఇక ఈ రెండు కుండలు ఒకే ప్రదేశంలో కొద్దిపాటి దూరంలో విసిరివేయబడ్డాయి. మట్టి కుండ తనకు కొద్ది దూరంలో ఉండటం గమనించిన రాగి కుండ, అక్కడెందుకున్నావు, దగ్గరకురా, నా దగ్గర ఉంటే నీటి అలలకి నేను రక్షించుకోగలను. ఎందుకంటే నా దృఢమైన శరీరాన్ని ఆ నీటి అలలు ఏమీ చేయలేవు అనగానే మట్టి కుండ మర్యాదగా నవ్వి ఇలా అంది, నీ అభిమానానికి చాలా సంతోషం, కానీ నీ వద్దకు చేరుకోలేను. ఒకవేళ నేను నీ దగ్గరకు వస్తే బలమైన అలలు నిన్ను తాకి నువ్వు నన్ను ఢీకొట్టే ప్రమాదం ఉంది. నీ బలమైన శరీరం నాకు తగలగానే చిన్న చిన్న ముక్కలుగా పగిలిపోతాను. అందుకని దయచేసి నీవు కూడా నా దగ్గరకు రాకు సుమీ అంది మట్టి కుండ. ఇక ఈ స్టోరీలో నీతి ఏంటంటే, అతి బలవంతుల స్నేహం ఒక్కోసారి ఆపదలను కోరి తెచ్చుకోవటమే. ఎలా ఉంది స్టోరీ? బాగుందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక సరికొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.